మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఎంపీ బలరాం నాయక్, ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మానుకోట ఎమ్మెల్యే మురళీ నాయక్లకు గజమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతూ ఆగస్టులో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, పోడు భూముల సమస్యలను కూడా త్వరలో తీరుస్తామని తెలిపారు.
యాభై యాభై వేల ఓట్ల మేరతో గెలిపించారు వీళ్ళిద్దరు. వాళ్ళందరూ.
ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా అదేవిధంగా ఎంపీ గారు కూడా ఆ విధంగానే మన నియోజకవర్గం పైన దృష్టి పెట్టి మరి నియోజకవర్గానికి
మీ ఆశీర్వాదంతో సీఎం గారికి స్కూళ్ళ గురించే తీసుకోపోయిన తప్ప వేరే గురించి తీసుకోపోలే ఢిల్లీకి కూడా రాగానే. ఎందుకంటే స్కూళ్ళ బాధలు చాలా బాధలు పడుతున్నారు అందరూ. ఇప్పుడు మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ప్రతి మండలానికి హై స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ మనం కట్టేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి మండలానికి ప్రతి మండలానికి మనం కట్టేయవలసిన అవసరం ఉంది. నాణ్యతమైన ఎడ్యుకేషన్ ఏ మండలాల్లో ఆ మండలాల్లో ఇచ్చినట్టయితే మనం అది మండలాలు ఏర్పాటు చేసినా దానికి ఫలితం. నేను ఇంతకుముందు కూడా చెప్పిన పారాగాన్ చెప్పుల ఫ్యాక్టరీ నేను పోతున్నా మునియప్ప దగ్గరికి, నాలుగైదు రోజుల తర్వాత పోతున్న కర్ణాటకకు, ఆయన నియోజకవర్గానికి ఒక చెప్పుల ఫ్యాక్టరీ పెట్టించాడు. అది నేను ప్రయత్నం చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతా కూడా. ఏదో అనుకుంటున్నట్టు కాదు, డెఫినెట్ గా మేము ప్రయత్న భాగంగా చేస్తూనే ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇంకా కొత్త కొత్తగా ఈ అన్ఎంప్లాయ్మెంట్ మన ఈ రెండు నియోజకవర్గాలకు ఏ విధంగా కులాల
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.